Hi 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 survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.
మామ, ఉగాది అంటే ఏంటి?
మామ, ఉగాది పచ్చడి అంటే ఏంటి?
మామ, మనం ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం?
చెబుతాను వినండి. Hi hi hi, welcome to K V Tech Studio. అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సరపు ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఇది రెండు సంస్కృత పదాల కలయికతో ఏర్పడింది. యుగ అంటే శకం, ఆది అంటే మొదలు. మొత్తానికి ఒక శకానికి మొదలు అని అర్థం వస్తుంది. యుగ అంటే ఇంకో అర్థం కూడా ఉంది, నక్షత్రాల గమనం. మొత్తం కలిపితే నక్షత్రాల గమనం తిరిగి మొదలవ్వడం అంటారు. ఆంధ్ర తెలంగాణలో ఉగాది అని అంటారు, కర్ణాటకలో యుగాది అని అంటారు. నార్త్ సైడ్కి వస్తే గుడి పాడ్వా అని పిలుస్తారు. ఇలా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. కొత్త సంవత్సరానికి నాంది పలికే రోజు మరియు అందరూ కొత్త బట్టలను ధరించి అన్ని రుచులను కలిగి ఉన్న ఉగాది పచ్చడితో తమ కొత్త జీవితాన్ని కొత్త సంవత్సరంలో ఆనందంగా ఆహ్వానిస్తారు ఇండియాలోని ప్రజలు. ఇక్కడ మనం గమనించినట్లయితే అందరూ కొత్త బట్టలు ధరించి ఆనందంగా తయారు అవ్వడం, జీవితంలో జరిగిపోయిన పాఠాల గురించి మరియు భవిష్యత్తులో రాబోతున్న పాఠాలను ఎలా ఎదుర్కోవాలో, ఎలా విజయాలను సాధించాలో అనే అన్ని రకాల రుచులను ఉగాది పచ్చడి ద్వారా నేర్చుకుంటాం. అంటే జీవితంలో అన్ని రకాల రుచులను చూడాలి అని ఈ కొత్త సంవత్సరపు ఉగాది పచ్చడి మనకు నేర్పిస్తుంది. అదేవిధంగా పంచాంగ శ్రవణం మానవ జీవితంలో ఈ రాసులు వాటి పనితీరును అనుసరించుట మంచిది. ఎందుకంటే కంప్లీట్గా వాటి మీద బేస్ అవ్వమని చెప్పను, కానీ ఈ రాశి ఫలాలు మన జీవితంలో స్పీడ్ బ్రేకర్ లాంటివి. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఏ సమయంలో మన కార్యక్రమాలను మంచి చెడులను ఎప్పుడు స్టార్ట్ చేయాలో చెబుతుంది. నమ్మిన వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీగా ఉపయోగపడుతుంది. ఈ పంచాంగ శ్రావణాన్ని మనం తెలుసుకోవడానికి రెండు విధాలు ఉన్నాయి. ఒకటి, panchangam అనే పుస్తకం ద్వారా తెలుసుకుంటాం. రెండు, వేద పండితుల ద్వారా తెలుసుకుంటాం. మనకి ఇప్పుడు కాదు, ఎన్నో వేల సంవత్సరాల క్రితం నుండి ఈ రాశులు రాశి ఫలాలు ఉన్నాయి. నక్షత్రాలను పన్నెండు గుంపులుగా విభజించారు. ఒక్కొక్క నక్షత్ర గుంపుకి ఒక రకమైన ఆకారం ఉంటుంది. ఆ ఆకారాన్ని ఆధారంగా తీసుకొని మనకు పన్నెండు రాసులు వచ్చాయి. అసలు మీ అందరికీ తెలుసా, ఈ ఉగాది పండుగకు కారణమైన మత్స్యావతారంలో విష్ణుమూర్తి చెప్పే ఆనవాలు. ఒకరోజు ఒక రాక్షసుడు బ్రహ్మ చేతిలోని ఉన్న వేదాలను అపహరించి నీటిలోనికి వెళ్ళి దాగి ఉంటాడు. అలా దాగి ఉన్న సోమకాసుడిని విష్ణుమూర్తి మత్స్యావతారంలో వధించి ఆ గ్రంథాలను తిరిగి బ్రహ్మకు ఇస్తాడు. అప్పటి నుండి కొత్త సంవత్సరముగా ఉగాదిగా పిలువబడుతుంది. ఎందుకంటే మానవ జన్మలో మానవ తలరాత రాసేది బ్రహ్మ. ఆ బ్రహ్మ ఆ యొక్క గ్రంథాలను ఆధారంగా తీసుకొని మానవ మనుగడ గురించి, వారి తలరాత గురించి రాస్తాడు. అవే లేకపోతే మానవ మనుగడే ఉండదు కాబట్టి.
ఇక్కడ ప్రతి ఒక్క జీవాత్మ పరమాత్మ అనే అర్థం తెలుసుకోవడానికి మన పురాణాలే మనకు ఒక మూలం. ఎగ్జాంపుల్కి కొన్ని అవతారాల గురించి చూద్దాం. మోహిని అవతారం. క్షీరసాగరం మదనం జరుగుతున్నప్పుడు వచ్చిన అమృతాన్ని దేవతలకు తెలివిగా ఇచ్చి అసురులకు ఇవ్వకుండా, అసురుల ఆధిపత్యం చేయనివ్వకుండా ఆపింది ఈ అవతారం. ఈ అవతారాన్ని ధరించింది ఎవరో కాదు, విష్ణుమూర్తి. అలాగే రాముడు రామాయణంలో ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని బాధల్లో అదే వీరత్వం, పట్టుదల, ప్రశాంతతని చూపాడు. రావణాసురుణ్ణి చంపాడు, ధర్మాన్ని కాపాడాడు. అదేవిధంగా శ్రీకృష్ణుడు ఎన్నో లీలలు మాత్రమే కాకుండా ఎన్నో కష్టాలు, నిందలను భరించాడు. గోవుల మధ్య బతికాడు. తనకు నచ్చిన స్త్రీని పెళ్లి చేసుకోకపోయినా తనని ఇష్టపడినటువంటి స్త్రీలని పెళ్లి చేసుకున్నాడు. అంతేకాకుండా నరకాసురుడు బంధించిన పదహారు వేల మంది రాజకుమార్తెలను విడిపించి వారిని వివాహం చేసుకున్నాడు. తనకు దక్కని రాజ్యం కోసం పాండవుల వెంట ఉండి వారి కోసం ధర్మం యుద్ధాన్ని చేసి పాండవుల విజయానికి మొదటి వాడిలా వ్యవహరించాడు. ఇలా మరెన్నో పురాణాలు, మన దేవుళ్ళ కథలు మనం మన జీవితంలో ఎలా బతకాలో మనకు నేర్పించబడుతున్నాయి. ముఖ్యంగా మనం మన పిల్లలకు నేర్పించాల్సిన విధానాలు ఏవో కాదు, ఈ గ్రంథాలు, పురాణాలు, జీవిత కథల నుండి మనం నేర్చుకున్న నీతి, ధర్మం మన యొక్క పిల్లలకు నేర్పించవలసిందిగా మా యొక్క మనవి.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే మా ఈ కేవీ టెక్ స్టూడియోస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, comment and share.